హలో అండి, నేను Noorjahan. సమ్మర్ Apple bare ఎన్ని కాయలు చూసారా, గుత్తులు గుత్తు చెట్ల అండి, కొమ్మలు అలా ఏలాడుతున్నాయి. ఇప్పుడే ఒక 10 కాయలు దాకా కోసుకొని తినేసాము. చెట్టు అంతా ఒక్కసారి చూపిస్తా మీకు. అయిగోండి, గుత్తులు గుత్తులుగా ఎక్కడ చూసినా గుత్తులు, విపరీతంగా పూత కాయ. అయితే ఫ్రూట్ ఫ్లైస్ అటాక్ చేసి కొంత కాయ అయితే పాడైపోతుంది. ఇక్కడంతా గుత్తులు గుత్తులు, ఇంకా అటు బయటకు అంతా ఉన్నాయి, అవన్నీ కొయ్యాలి. పెద్ద సైజు కాయ, మళ్ళీ ఇదిగోండి పిందె, ఎంత పిందె వస్తుందో, చెట్టు నిండా పిందె, మళ్ళా పూత. సమ్మర్లో Apple bare బాగా కాపించుకోవచ్చండి. ఆ పైన చూసారా అలా వెళ్ళిపోయింది ఆ చెట్టు అంతా, దాని నిండా పూత పిందె. ఇంకొక 15-20 డేస్లో ఆ చెట్టు నిండా కాయలు వస్తాయి.